నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి ఎంతో మంది ప్రజలకు జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతి గారు. అయితే లక్ష్మీ గణపతి గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, ఈరోజు మనం శనిగ్రహం గురించి మాకు చెప్పండి. యాక్చువల్లీ శనిగ్రహం అనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు.
అవును.
సో అదే ఎఫెక్ట్ శనిగ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చ ముఖం మీద ఉన్నా అలానే ఉంటుందా? అసలు శనిగ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చ ముఖంలో ఎక్కడుంటే మంచి జరుగుతుంది, లేదంటే ఏమైనా నష్టాలు ఉంటాయా? అసలు ఏంటి దీని గురించి మాకు క్లియర్గా చెప్పండి.
అయితే మనం ప్రతి ఎపిసోడ్లకి అదే ఎపిసోడ్ మొదటిగా చూసే వాళ్ళకి తెలవాలనే ఉద్దేశంతో మొదటి నుంచి ఒకటే చెప్తూ వస్తున్నాం. కుడి కన్ను మీద రవిగ్రహం ఉంటుంది, ఎడమ కన్ను మీద చంద్రగ్రహం ఉంటుంది, తర్వాత ఈ నుదురు ఈ చెవులు రెండు మీద బుధగ్రహం ఉంటుంది, అలాగే ఈ ముక్కు భాగంలో గురుగ్రహం ఉంటుంది, ఈ పెదాలు లిప్స్ మరి వీటి మీద రాహుగ్రహం ఉంటుంది, ఈ చెక్కిలి భాగంలో శుక్రగ్రహం ఉంటుంది అని ఇవన్నీ మనం లైన్గా చెప్పుకుంటూ వచ్చాం.
చెవులు.
ఇప్పుడు మనం చెప్పాల్సిన చిన్ అంటే ఈ దవడ కింద గడ్డం, ఇది ఇక్కడ నుంచి అంటే ఈ పెదానికి ఈ పక్క నుంచి ఈ పెదానికి పక్క నుంచి ఇక్కడ ఇదంతా కూడా కింది పెదవికి కింది భాగంలో ఇట్లా యూ షేప్లో ఈ భాగాన్ని అంతటిని కూడా దవడ లేదా గడ్డము చిన్ భాగం. ఈ భాగంలో ఇటు కొన కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఈ స్థానాన్ని శనిగ్రహ స్థానము అంటారు. ఈ శనిగ్రహ స్థానంలో శనిగ్రహానికి సంబంధించిన మచ్చ ఉంటే శుభ ఫలితాలను ఇస్తాడు. అంటే ఏ గ్రహ స్థానంలో తనకి సంబంధించి ఇప్పుడు శని తన ఇప్పుడు అదే రాశి చక్రంలో ఎలా ఉంటుందో హస్తరేఖలో కూడా అలాగే ఉంటుందని చెప్పాను. అలాగే హస్తరేఖలో రేఖలు కూడా ఇలాగే ఉంటాయని చెప్పాను. అలాగే మన ఫేస్లో కూడా టోటల్గా నవగ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాలు ఎక్కడెక్కడ ఏ గ్రహం ఉంటుందనేది చెప్పుకుంటూ వచ్చాను. అలాగే ఇక్కడ గడ్డం దగ్గరికి వచ్చేసరికి శనిగ్రహం ఉంటుంది. శనిగ్రహానికి సంబంధించిన మచ్చ అంటే నలుపు రంగు పుట్టుమచ్చని శనిగ్రహానికి సంబంధించిన మచ్చ.
అది ఈ దవడ భాగంలో ఎక్కడున్నా శని వాళ్ళ జాతక చక్రంలో స్వస్థానంలో ఉన్నట్టే. అంటే శని మంచి ప్లేస్లో, శని ఉచ్చ స్థితిలో ఉన్నా, శని స్వస్థానంలో ఉన్నా, శని వేరే చోట ఉండి తన శనిగ్రహ ఇంటినే తొంగి చూస్తున్నా అది శనిగ్రహం ఉచ్చంగా ఉన్నట్టు. సో ఇక్కడ ఆ పుట్టుమచ్చ ఉన్నట్లయితే శని మంచి చేస్తాడు. వీళ్ళకి ఎప్పుడు జాతకంలో శని మంచి చేస్తాడు. ఎందుకు? శని తన స్వస్థాన దృష్టిలోనే ఉన్నాడు కాబట్టి అని చెప్పి చూపిస్తున్నాడు. తత్వం ఏంటి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్కలా ఉంది. ఇప్పుడు శుక్రుడి గురించి చెప్పుకున్నప్పుడు శృంగార వాంఛలు, కోరికలు అవి చెప్పుకుంటూ వచ్చాం. అలాగే రవి అంటే పేరు ప్రఖ్యాతులు రావాలనుకున్నాం. చంద్రుడు అనగానే కళాకారు లక్షణాలన్నీ రావాలనుకున్నాం. ఇలా ఒక్కొక్క దానికి గురుగ్రహం మాస్టర్గిరి ఉండాలనుకున్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి చిన్న దగ్గరికి వచ్చేసరికి శని తత్వం ఏంటి? శని అంటే ఆధ్యాత్మికవేత్త, అంటే మంచి దైవబలం ఉంటుంది, పాప చింతన ఉంటుంది. ఇది పాపం ఇది పుణ్యం అనుకుని అంటే మరీ తెగిడిచి బరితెగించి ఏ పని చేయరు. ఏదున్నా ఒక లిమిట్లో చేసుకుంటూ పోవడం జరుగుతుంది. తనకి నచ్చితేనే చేస్తారు, నచ్చకపోతే చేయరు. ఇలాంటివన్నీ సంగతి. నచ్చితే ఏ పనైనా చేస్తారు, నచ్చకపోతే ఏ పనైనా చేయరు. మంచి పనున్న అవకాశం వదులుకుంటారు.
అవును.
ఇలాంటివి జరుగుతుంటాయి. తనకు నచ్చే శనిగ్రహం అలాంటి తత్వం. శని తత్వం ఏంటంటే ఈ గడ్డం మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి నచ్చిన పని చేస్తారు, నచ్చక పని చేయరు. నచ్చిన పని గొడ్డు చాకిరీ చేస్తారు, కష్టపడుతూ ఉంటారు. వీళ్ళ శరీర తత్వం ఏ విధంగా ఉండడానికి ఛాన్స్ ఉండదు. మరీ పొడుగ్గా ఉండరు, మరీ పొట్టిగా ఉండరు. సో 3.5 to 5.5, 5 to ఆ మధ్య రేంజ్లోనే వాళ్ళ హైట్స్ ఉంటాయి. ఇది ఒకటి మెయిన్. తర్వాత జుట్టు పలచగా ఉండి అప్పుడప్పుడు జుట్లు రాలిపోవడం కూడా జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. గ్రాడ్యువల్గా వీళ్ళకి ఏజ్ పెరిగిపోతున్న కొద్దీ హెయిర్ ఫాలింగ్ అనేది బాగా పెరిగిపోతూ ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత బాగా కష్టజీవులు అంటారు, గొడ్డు కష్టం పడ్డానికి కూడా వెనక్కిపోరు. కుటుంబంలో ఏదైనా కష్ట పరిస్థితి వస్తే వీళ్ళు ముందుండి, అంటే బంధుప్రీతి ఉంటుంది, ముందుండి ఆ ప్రాబ్లంలోంచి గట్టెక్కడానికి కుటుంబానికి వీళ్ళు బాగా సహకరించి తీసుకొచ్చి, అమ్మాయి వీళ్ళందరినీ నేను గట్టెక్కిచ్చాను, ఇంకా మీరేం బాధపడకండి, నేను మళ్ళీ సిటీకి వెళ్ళి పని చేసుకుంటున్నాను, మీరంతా హ్యాపీగా ఉండండి అంటే ఒక 2 నెలలకో 3 నెలలకో ఇంకొక వార్త కష్టం వచ్చిందని మళ్ళీ ఫోన్ చేసి చెప్తారు. ఊరు దుంపదగా ఏమైందే బాబు అంటే మళ్ళీ వెళ్ళి ఆ బాధ్యతలంతా తీర్చుకురావాలి. అంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళ బాధ్యతలు నేను గట్టెక్కిచ్చాను, ఇంకా నా బాధ్యత అయిపోయింది అనుకోవడానికి లేదు, టిల్ డెత్. ఒకవేళ పెళ్ళి అయితే అప్పుడు ఏం చేస్తారంటే పుట్టి నుంచి వచ్చే బాధ్యతలు తగ్గుతాయి, భర్త నుంచి వచ్చే బాధ్యతలు వీళ్ళు నెత్తినేసుకుంటారు. ఓరు దుంపదే కానీ మళ్ళీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ వీళ్ళు సాల్వ్ చేసుకుంటూ కష్టపడుకుంటూ తీసుకోవచ్చు. అది అయిపోతుంది, పిల్లల బాధ్యతలు స్టార్ట్ అవుతాయి. ఇక వీళ్ళకి నిరంతరం ఒకలాగా చెప్పాలంటే ఇప్పుడు కుటుంబ పక్షి అంటే ఎప్పుడు ఏదో ఒక వాళ్ళ దాని ఆ జంజట్ నుంచి బయట పడవే అంటే పడలేరు, పడుదామని అనుకుంటారు. ఇక ఇవన్నీ నేను చేసుకుంటూ కూర్చోాలి, నాకంటూ ఒక లైఫ్ ఉంది, నేను ఎంజాయ్ చేద్దాం అనుకున్నా మళ్ళీ మనసు అనేది కుటుంబీకుల మీద పాకులాడుతూనే ఉంటుంది. వాళ్ళు ఎక్కడ పోయినా ఆ బాధ్యతల్ని ఎస్కేపింగ్ నేచర్ అనేది వీళ్ళకి రాదు. కాకపోతే ముందు చెప్పేస్తారు తప్ప ఒప్పుకున్న తర్వాత ఎస్కేప్ కావడం అనేది మాత్రం వీళ్ళ జందగలో అది జరగని పని. అలా కష్టపడుతూ ఉంటుంటారు అనేది కూడా చూపిస్తూ ఉంది. ఇకపోతే ఎప్పుడు ఏదో ఒక ఇది వస్తుంది, బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కూడా స్నేహితులు చాలా అధికంగా ఉంటారు. స్నేహితులు అధికంగా ఉంటారు కానీ వాళ్ళు ఎవరితోనో స్నేహితులతో మాట్లాడేటప్పుడు వాళ్ళకి నచ్చిన టాపిక్ వరకే రిసీవ్ చేసుకుంటారు. నచ్చని టాపిక్ లేదంటే కూడా వాళ్ళతో సొల్లు కొట్టాలంటే టైం వేస్ట్ చేయరు. మంచిదిలే మీరు మాట్లాడుతుంటే నేను మళ్ళీ వస్తాను, మెల్లగా బయటికి జారుకుంటారు.
అర్థం లేదు? అంటే వాళ్ళు ఎక్సెస్గా ఉన్నది అనిపించినా, వీళ్ళ మనసుకి ఏదో ఏదో టాపిక్ వచ్చినా, ఏదో దారి మళ్ళినట్టుగా ఉంది అంటే అనిపించినా అక్కడి నుంచి ఎస్కేప్ అయి బయటికి వెళ్ళిపోతారు శుభ్రంగా.
అర్థమైంది.
అంటే దాని నుంచి ఏదో విధంగా సాకు చెప్పి వెళ్ళిపోతారు. అంటే ఇష్టం లేనిది వినసొంపుగా ఉండరు వాళ్ళు, వెళ్ళిపోతుంటారు అని చెప్పి కూడా. అంటే వాళ్ళ తత్వం అన్నమాట. ఇది తత్వం ఏంటి అంటే ఎలాంటి తత్వాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటుంటాయని చూపిస్తుంది. వీళ్ళు కనుక ఫైనాన్షియల్ బిజీలో ఉంటే ఫైనాన్షియల్ బిజీలో ఉంటారు, చదువు బిజీలో ఉంటే చదువు దాంట్లోనే ఉంటారు. అంటే ఏది ఉంటే దాంట్లో ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోతూ మైండ్ పెట్టుకుంటూ ఉంటుంటారు కదా. కానీ వీళ్ళు కనుక ఏదైనా దేవుణ్ణి, ఏదైనా ఒక దేవుణ్ణి, ఇష్టదేవుణ్ణి నమ్ముకుని, గొప్పతనం ఏంటంటే దవడ మీద పుట్టుమచ్చిన ఎవరికైనా సరే ఏదైనా ఒక దేవుణ్ణి నమ్ముకుని వేరే వాళ్ళు తపస్సులు చేస్తే కూడా తీరని కోరికలు వీళ్ళు కనుక ఒక మండలం రోజులు ఒక 40-41 రోజుని పెట్టుకుని అదే పని, అంటే అదే కోరిక, ఇంకో కోరిక కాకుండా ఆ కోరిక కోసమే నేను ఈ పూజ చేసుకుంటున్నాను, ఆ కోరిక కోసమే నేను ఈ పూజ చేసుకుంటున్నాను రోజు చెప్పుకుని సంకల్పం చెప్పుకుంటూ ఏదైనా ఒక దేవుడికి రోజు ప్రార్థిస్తే 42వ ఏట నుంచి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతూనే ఉంటుంది. వీళ్ళు వదిలేసిన, వీళ్ళు ఇంకా పూజ చేయడం వదిలేసినా, దాని మించి శ్రమించడం వదిలేసినా, బా ట్రై చేశానంటే 40 రోజులు పూజ చేశాను కూడా, ఇంక నేను ఆశ వదులుకున్నాను అనుకున్న తర్వాత అవన్నీ అయిపోవడం, సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అంటే అంతటి శక్తి, అంటే వాళ్ళు కనుక మనసు పెట్టి ఏకాగ్రతతో చేస్తే కనుక తపస్సులు ఫలించేటువంటి తత్వం ఉంటుంది. వీళ్ళ పేరు మీద స్థిరాస్తులు ఏదనుకుంటే బాగా లాభాలు వస్తాయి. ఇప్పుడు సపోజ్ ఈ గడ్డం మీద పుట్టుమచ్చున్న వాళ్ళు ఒక ప్లాటు, గడ్డ మీద పుట్టుమచ్చ లేని వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక ప్లాటు కొనుక్కుంటే అమ్ముదాం అనుకున్నప్పుడు గడ్డ మీద పుట్టుమచ్చున్న వాళ్ళ రేటు ఎక్కువ వస్తుంది, వాళ్ళ ప్లాట్ రేటు తక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళకి శని ఎప్పుడు కూడా స్థిరచరాస్తుల మీద లాభాల్ని తెచ్చి పెడతాడు తప్ప నష్టాలు తేడు. ఒకవేళ తెలియకుండా ఏ బిల్డర్ దాంట్లో ప్రాబ్లమేటిక్ దాంట్లో ఇరికినా, ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కేసు ఒకటి వచ్చింది, ఆ బిల్డర్ గాడు మోసం చేశాడు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కోర్టులో కేసు వేశారు, నాకు వాటా కావాలి, నా వాటా ఫుల్ఫిల్ చేసి ఇవ్వాలి, ఇది ఇచ్చేయాలి, ఇప్పుడు సగం సగం చేసిపోయాడు వాడు అనుకున్నప్పుడు కొన్ని కేసెస్ అవుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే అందులో 14 మంది 15 మంది అందరూ వేస్తే ఒకరికో ఇద్దరికో వాడు తొందరగా ఫుల్ఫిల్ చేసేస్తాడు, మిగతా వాళ్ళకి చేయడు. చేశాను సార్, మీరు కోర్టు తీర్పిచ్చింది, నా శక్తి మేరకు వీళ్ళు వీళ్ళు చేసి ఇచ్చారు. మరి ఆ 14 మందిలో అదృష్టంగా వాళ్ళు చేశారంటే వాళ్ళలో ఎవరికైనా ఆ గడ్డ మీద పుట్టుమచ్చున్న వాళ్ళు ఉంటే వాళ్ళ ప్రాబ్లం తొందరగా సాల్వ్ అవుతుంది. అంటే స్థిరచరాస్తులకు సంబంధించిన లిటిగేషన్ కేసెస్ ఉంటే వాళ్ళు దాంట్లో గట్టెక్కుతారు అని చెప్పి చూపిస్తా ఉంది. కాకపోతే ఏం జరుగుతూ ఉంటుంది ఇక్కడ, పుట్టుమచ్చ ఉంటే శనిగ్రహం యొక్క గొప్పతనం. ఇప్పుడు మిగతా దశలు, ఇప్పుడు మనం మిగతా గ్రహాలకు అన్నిటికీ చెప్పుకుంటే తక్కువ చెప్పి దీనికి ఎక్కువ టైం చెప్పాం.
అవును.
ఎందుకు చెప్పాము అంటే కారణం ఏంటంటే దశలలో కూడా రవిగ్రహం, ఇప్పుడు రవి అంటే ఒక ఇంట్లో 1 మంత్ ఉంటాడు, బుధుడు 1 మంత్ ఉంటాడు.
అవును.
కానీ శని అంటే ఇప్పుడు రాహు కేతులు 1.5 ఇయర్ ఉంటారు, గురుడు 1 ఇయర్ ఉంటాడు, కానీ శని 2.5 సంవత్సరాలు ఉంటాడు. అంటే తను ఎక్కువ కాలం ఉంటాడు కదా.
అవును.
అంటే అన్ని గ్రహాల కంటే కూడా శని యొక్క గ్రహాన్ని మనం విశ్లేషించుకుంటూ పోతే శ్రీ మహావిష్ణువు గురించి చెప్పాలంటే ఈ తరం సరిపోదు అంటుంటారు సరే.
అవును.
అలాగే శని గురించి ఒక లీలలు, మహత్యాలు, తను చేసే మిరాకిల్స్ని మనం అంత ఈజీగా చెప్పలేము, అందుకే అంత టైం పడుతుంది. అయితే ఇలాంటి శని స్థానంలో నలుపు రంగుతో కూడుకున్న మచ్చలు ఉంటే ఈ ఫలితాలు బ్రహ్మాండంగా ఇస్తాయి. ఒకవేళ తెలుపు రంగుతో కూడుకున్న మచ్చలు ఉంటే వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే దాంపత్య సుఖం సరిగ్గా జరగదు జీవితాంతం. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఒక అబ్బాయిని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు కొంచెం నపుంసక లక్షణాలుగా ఉన్నాడు, సంసారం చేయలేకపోతున్నాడు దుంపదగా అనుకుని చేయని విడాకులు ఇచ్చి వీడిని వీడి గురించి క్లియర్గా తెలుసుకోలేక నేను చేసుకున్నాను, నాకు మోసం జరిగింది అనుకుని అన్నీ తెలుసుకుని వాడిని ఎవరైనా చేసుకున్నా వాడు కూడా మళ్ళీ సంసారం సరిగ్గా చేయలేడు.
అదే.
ఎందుకంటే వీళ్ళ గ్రహ లోపం ఏంటంటే ఇక్కడ తెలుపు రంగుతో కూడుకునే డాట్ ఉన్నట్లయితే శనిచంద్రుల కలయిక దాంపత్యాన్ని నిర్వీర్యం చేయడమే తన పని. సో కాబట్టి తినజాతక లోపం వల్లే వాళ్ళు అలా మారిపోతూ ఉంటుంటారు. తెలుపు రంగుది ఉంటే ఏంటంటే సంసార సుఖం తక్కువ పొందుతారు, ఏదో విధంగా అయినా సరే వాళ్ళు దాంపత్యానందాన్ని ఎంజాయ్ చేయలేరు.
ఓకే.
అదే కనుక ఎర్రటి ఎరుపు రంగుతో ఉన్నటువంటి మచ్చ ఈ దవడ మీద ఎక్కడైనా ఉన్నట్లయితే ఏం జరుగుతుంది? తరచుగా యాక్సిడెంట్. సార్ నాకు బండ్లు వచ్చి వస్తాయా సార్ అని కొంతమంది వచ్చి అడుగుతుంటారు. ఎప్పుడు ఏది కొన్నా సైకిల్ కొంటే కింద పడతా, బండి కొంటే కింద పడతా, అసలు వెహికల్ యోగం ఉందా అని అడుగుతుంటారు. అంటే వాళ్ళకి వెహికల్ యోగం ఉంటుంది, కాకపోతే తరచుగా దెబ్బలు తగులుతుంటుంటాయి వాళ్ళకి. పాపం అదొకటి దెబ్బలు తగలడం కాకుండా చిన్న చిన్న స్టిచెస్ నెత్తి నుంచి అరికా లోపల ఒక కుట్టు పడితే కానీ, లేదా తెగితే కానీ, లేదా ప్యాస్టైజ్ ఏదైనా స్కిన్ డ్రాఫ్టింగ్ చేస్తే కానీ వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ ఆగదు. ఇలాంటి రకాల ప్రాబ్లమ్స్ కూడా అంటే తరచుగా యాక్సిడెంట్స్, నష్టాలు, వాహన సౌకర్యాలు లేకపోవడాలు, రిపేర్లు, ఇలాంటి చిన్న చిన్న ప్రమాదాలు, ఆపరేషన్స్ కాకుండా ఇంకొకటి ఏం జరుగుతుంది, ఇలా గడ్డం మీద పుట్టుమచ్చ ఎరుపు రంగులో ఉన్నటువంటి వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి మానం చుట్టుపక్కల కానీ, కడ్రా చుట్టుపక్కల కానీ, గజ్జల మీద కానీ, బొడ్డు పొత్తి కడుపు కింద కానీ, ఈ పిర్రల భాగంలో కానీ, అంటే ఈ కటి భాగం చుట్టుపక్కల కూడా వాళ్ళకి moles ఉంటాయి ఖచ్చితంగా. కటి భాగంలో దవడ మీద ఎక్కడ పుట్టుమచ్చున్నా ఈ కటి భాగంలో కూడా కంపల్సరీ రౌండ్లో moles అనేవి ఉంటుంటాయని చూపిస్తూ ఉంటుంది. సో ఇది దీని ఎఫెక్ట్ ఏంటంటే కష్టపడుతుంటారు, పార్ట్నర్ని ఎంచుకునే విషయంలో మాత్రం కొంచెం మోసపోతుంటారు. అంటే అదే సరి అయిన పార్ట్నర్ మాత్రమే దొరకలేదురా నాయన, ఏ జీవితం అంతా సరైన కర్మ ఇలా ఏడ్చిందని బాధపడాల్సిన పరిస్థితులు వస్తుంటాయి. వీళ్ళకి ఇలా తరచుగా అప్పుడప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్లు, దెబ్బలు చిన్న చిన్న తగులుతుంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. స్టవ్ వండే దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి. అగ్గిపుల్ల కాలిందనో, లైటర్ కాలిందనో, లేదా కుక్కర్ పేలిందనో ఇలాంటి సంఘటనలు కూడా వాళ్ళ జీవితంలో జరుగుతుంటాయి అన్నమాట. మూత తీస్తుంటే అన్నం వేడివేడి అన్నం ఎగిరి మీద పడిందనో ఇలాంటివి జరగడం కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఈ ఎరుపు రంగుతో కూడుకుంది, తెలుపు రంగుతో కూడుకుంది అయిపోయింది. ఇకపోతే పసుపు రంగుతో కూడుకున్నటువంటిది ఉంటుంది, అది చిన్న పచ్చ. ఇది శుక్రగ్రహానికి శుక్రుడు శని కదా. సో వాళ్ళు ఇక శుక్రుడు అనగానే ఇక ప్రేమల వ్యవహారాలు బాగా సలుపుతారు. దవడ మీద కనుక పసుపు రంగుతో ఉన్నటువంటి చుక్క అంటే శుక్రగ్రహానికి సంబంధించిన చుక్క ఉన్నట్టయితే కులాలు మతాలు చూడరు వాళ్ళు, వయసులో తారతమ్యాలు కూడా చూడరు. తనకంటే చిన్న వాడితోనైనా సరే లింక్ పెట్టుకుంటారు, ఏ క్యాస్ట్ అయినా సరే, ఏ రిలీజ్ అయినా సరే లింక్స్ పెట్టుకోవడానికి వాళ్ళు వెనకాడరు అనేది ఒకటి చూపిస్తారు. అలాంటి గుణం ఉంటుంది కొంచెం. ఈ దవడ చుట్టుపక్కల ఎక్కడైనా మూలుంటే వాళ్ళు అలాంటి దాంట్లో దిగుతుంటుంటారు. దానివల్ల న్యాచురల్గానే కొంత బ్యాడ్ నేమ్ రావడం కూడా వాళ్ళకి అప్పుడప్పుడు క్యారెక్టర్ అనాలిసిస్ చేయడం విషయంలో కొంచెం బ్యాడ్ నేమ్స్ అనేవి వీళ్ళకి తగులుతుంటాయి.
ఓకే.
ఇక పోయినట్టయితే నీలము రంగుతో ఉన్నటువంటి మచ్చ, బ్లూయిష్ కానీ బ్లాకిష్లా కనిపిస్తుంది, కానీ మన ఆ దవడ దగ్గరికి వెళ్ళి కొంచెం భూతద్దం పెడితే లైటింగ్ వేస్తే అది బ్లూ ఆ బ్లాక్ అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఒక బ్లూ రంగు ఉన్నట్టయితే మహామేధావులు, విపరీతమైన తెలివితేటలు ఉంటాయి, స్థిరాస్తులు కొంటారు, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంటే వాళ్ళకి కొడుకులు ఖచ్చితంగా నిండుగా పుడతారు, కొడుకులు పుడతారు, దీర్ఘాయుష్పరుండే కొడుకులు పుడతారు. దవడ మీద కనుక అలాంటి నీలం రంగు పుట్టుమచ్చ ఉంటే మంచి తెలివితేటలు. విద్యని కనుక ఆపేస్తే సగంలో కొన్నేళ్ల తర్వాత కొంతమంది విద్యను ఆపేసి వేరే పనులు పడితే పనిలో పడిపోతూనే ఉంటారు. కొంతమంది పెళ్ళై పిల్లలు పుట్టాక కూడా నేను ఒకప్పుడు వదిలేసాను సార్, ఆ కోర్సు ఇప్పుడు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను అని వదిలేసిన కోర్సులు కూడా మళ్ళీ తిరిగి చదువుకుందాం, ఇద్దరు పిల్లల తల్లులు, ముగ్గురు పిల్లల తల్లులు వెళ్ళి చదువుకుంటుంటారు కాలేజీకి వెళ్ళి.
అవును.
అలాగే దవడ మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి, గడ్డం మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వదిలేసిన చదువుని తిరిగి చదవడానికి కూడా ముందుకెళ్తుంటారు. అందులో సక్సెస్ అవుతారా అంటే మాత్రం నీలం రంగు మచ్చ కనుక ఉన్నట్టయితే సక్సెస్ అవుతారు.
ఓకే.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. కాకపోతే జాయింట్స్ పెయిన్స్తో బాధపడతారు. ఎప్పుడు ఎముకల నొప్పులతో వేళ్ళు విరుచుకుందామా, మెడలు విరుచుకుందామా, లేకపోతే ఇలా జట్కాలు కొట్టుకుందామా, మోకాలు నొప్పులు వస్తున్నాయి అని వీటికి సంబంధించిన కొంచెం నడుస్తుంటే మనము నొప్పి వస్తుంది అని ఇలాంటి కొన్ని రకాల బాధలు కూడా వీళ్ళు పడడానికి ఛాన్సెస్ ఉంటాయి తప్ప రిమైనింగ్ అంతా దవడ మీద బాగుంటుంది. ఇకపోతే నలుపు రంగు, ఇది నేను ముందే చెప్పేశాను మీకు. ఏంటంటే దాని మీద నలుపు రంగు చుక్కలు ఉంటే ఇట్లా మీడియం హైట్స్తో ఉంటారని, భవిష్యత్తులో గడుస్తున్న కొద్దీ హెయిర్ ఫాల్ ఉంటుందని, గొడ్డులా కష్టపడతారని, ఇష్టం ఉంటే చేస్తారు, ఇష్టం లేకపోతే చేయరని, ఇష్టం ఉన్న పని కోసం గొడ్డు కష్టం కూడా పడతారని, ఇష్టం లేని మంచిది పోయినా బాధపడరని, పోతే పోయినా సరే వదిలేసుకున్నాను అనుకుంటుంటారు. అంటే అలాంటి లక్షణాలు ఉంటుంటాయని, కుటుంబ బాధ్యతలు ఒకదాని తర్వాత ఒకటి తీసుకుంటూనే ఉంటారు. వాళ్ళకి రెస్ట్లెస్ లైఫ్, జీవితాంతం బాధ్యతల నుంచి మాత్రం ఎస్కేప్ కారు. వాళ్ళకి ఏదైనా బాధ్యత అప్పగిస్తే దాని నుంచి ఎస్కేప్ మాత్రం కారు. లేకపోతే ఎట్లా ఎస్కేప్ అవుతారంటే ముందు చెప్తారు నేను చెయ్యను, అలా ఎస్కేప్ అయిందని నేను కాదు, అంటే చేస్తాందేమో అని ఆశ కల్పిస్తూ చేయకపోవడం అనేది ఎస్కేప్ కావడం. మెల్లగా జారుకుని చూసావా అని తన నిర్ణయం ఏంటో చెప్పకుండా జారుకుంది, అది అలా కాకుండా ఉంటుంది.
అవును.
ఇక పోతే ఆకుపచ్చ రంగు, ఆకుపచ్చ రంగులో ఇక్కడ రెండు రకాల రంగులు చెప్పాం మనం. లేత నలుపు మీద ఎర్ర చుక్కలున్నా, లేదా డైరెక్ట్గానే ఆకుపచ్చ రంగున్నా, ఇంకా వాళ్ళు ఏంటంటే మంచి బిజినెస్ మ్యాగ్నెట్స్ అనమాట. రియల్ ఎస్టేట్ ఒక ఎకరం నుంచి స్టార్ట్ చేసి కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు చేసుకుంటూ పోతుంటారు. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాల్సి వచ్చినా, లేదా చిట్స్ అండ్ ఫైనాన్స్ బిజినెస్ చేయాల్సి వచ్చినా, చాలా కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఇల్లు కట్టడం, సివిల్ కాంట్రాక్ట్స్ వర్క్స్, ఇలాంటి మగవాళ్ళు అయితే. ఆడవాళ్ళు అయితే వాళ్ళు ఏ విధమైనటువంటి బిజినెస్ అని చేయగలుగుతారు. స్వగృహ ఫుడ్స్, స్వీట్ షాప్స్, ఫుడ్స్, ఇలా ఒకటి కాదుగా food, hotel business, fast food centres. కొంతమంది దవడ మీద ఇలా చిన్న పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు రోడ్ల మీద జొన్న రొట్టెలు చేస్తాం సాయంత్రం పూట పెట్టి విపరీతమైన రష్, అంటే కొన్ని వేల రొట్టెలు అమ్మేస్తుంటారు. అంటే అంత పేరు వస్తుంది వాళ్ళకి. అంటే వాళ్ళు ఏదైనా ఫుడ్ ఐటెంతో చేసినా, హోటల్స్ బిజినెస్లో చేసినా బ్రహ్మాండంగా రాణిస్తుంటారు. Real estates, civil contracts works ఇలాంటిది తెగిడి చేసినా కూడా, లేకపోతే షోరూమ్స్, సైకిల్ షోరూమ్ నుంచి మొదలుపెట్టి లారీ వరకు ఎన్ని vehicle showrooms, vehicle spare parts, vehicle accessories ఇలాంటిది ఏదైనా పెడితే కూడా వాళ్ళు even 1 gram gold items, jewellery items ఇది పెట్టినా కూడా చాలా బాగా విపరీతంగా రాని. 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ ప్రతి బట్టల షాప్లో ముందు ఒక క్యాబిన్ పెట్టి పెడుతుంటారు. అలా చాలా చోట్ల మాల్స్లో పెడుతుంటారు. కానీ కొన్ని చోట్ల మాత్రం అసలు విపరీతంగా జనం నిలబడి తీసుకుంటారు. అది వాడి రాత. బహుశా ఎందుకు అలా తీసుకుంటున్నాను చూస్తే వాడి గడ్డం మీద ఏదైనా చిన్న గ్రీనిష్దో ఏదైనా చిన్న పుట్టుమచ్చో, లేకపోతే నలుపు మీద ఎర్ర చొక్కున్న పుట్టుమచ్చో కంపల్సరీ ఉండి తీరుతుంది.
ఉంటుంది.
లేకపోతే అంత జనం అక్కడికి రారు. ఆ మెటల్ బిజినెస్ కదా, 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అంటే విపరీతంగా జనం వచ్చారు అంటే కాస్మెటిక్ షాపు, బోటిక్స్, ఆడవాళ్ళు ఎంతోమంది మంచి మంచి ఏరియాలో బోటిక్స్ పెడతారు. ఎవరు ఎక్కని వాళ్ళు ఉంటారు. కొన్ని చోట్ల ఏమో నెల తర్వాత ఇస్తామన్నా తీసుకునే వాళ్ళు ఉంటారు. అక్కడే ఇస్తారు నెల ఇచ్చినా. మా దగ్గర నెల తర్వాత ఇస్తా అంటే అప్పుడు దాకా ఆగుతారు పాపం. కానీ వాళ్ళకి ఖచ్చితంగా దవడ మీద అలా ఉంటే దాంట్లో కూడా బాగా రాణించేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే తేనె రంగు, గోధుమ రంగు వర్ణంలో బ్రౌనిష్గా ఉండేటువంటి పుట్టుమచ్చలు దవడ భాగంలో ఎక్కడున్నా కూడా తల్లిదండ్రుల మీద విపరీతమైన ప్రేమ. తల్లిదండ్రులు అంటే పడి చచ్చిపోతారు. పెళ్ళై పుట్టింటికి వెళ్ళినా కూడా ఇంకా పుట్టింటికి పరిగెత్తుకుంటూ వెళ్తూనే ఉంటారు, వాళ్ళు ఆగరు. ప్రేమలు, తల్లిదండ్రుల మీద విపరీతమైనటువంటి ప్రేమలు ఉంటాయని చెప్పి చూపిస్తోంది. కష్టాలలో ఉన్న పేరెంట్స్ని ఆదుకోవడానికి కూడా మొగుడుతో కొట్లాడన డబ్బులు ఇవ్వడానికి వెనక్కిపోరు. అలాగే మగవాళ్ళకు ఉన్నట్లయితే పెళ్ళంతో కొట్లాడన పుట్టింటిని పెళ్ళ మాటలు వచ్చేసే వాళ్ళు ఉంటారు కదా, నువ్వు చావనా ఉంటే ఉండు, లేకపోతే నేనైతే మా పేరెంట్స్కి సహాయం చేసి వస్తాను పోయి సహాయం చే అంతట్లాగా పేరెంట్స్ నుంచి సహకరిస్తూనే పేరెంట్స్ సహకరిస్తూ ఉంటారు. వీళ్ళకి ఎక్కువగా 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖు ఏదైనా పనుల మీద వెళ్తే అపజయం లేకుండా పనులు సాధించుకుంటారు. ఏదైనా మొండి పని ఉంటే వాళ్ళు ట్రైల్ వేసుకోవచ్చు. నాకు ఈ పని కాటలే కదా, లేకపోతే మా బాస్ ఎప్పుడు చేసినా ఏదో పుల్ల పెడుతున్నాడు కదా, సరే ఈ డేట్లలో వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేస్తాను ఏమంటాడు చూద్దానికి వెళ్తే ఆ పని అయి తీరాల్సిందే అక్కడ కంపల్సరీగా. అంటే పాజిటివ్ రిజల్ట్స్ 8, 12 ఈ 26 డేట్లో వెళ్తే. ఇంట్లోంచి వెళ్తున్న బెడ్రూమ్ డోర్ కానీ నార్త్ కానీ వెస్ట్ కానీ డోర్ను బెడ్రూమ్లో పడుకుంటే సుఖ సౌఖ్యాలు పొందుతారు, హ్యాపీగా ఉంటారు. వీళ్ళు పొరపాటున ఈస్ట్ డోర్లో సౌత్ డోర్లో ఉంటే నిత్యం పెంటలు, కొట్లాట్లు, కష్టాలు, బాధలు, రోగాలు. సో కాబట్టి నార్త్ అండ్ వెస్ట్ డోర్స్ ఉన్న ఇంట్లో ఉంటే బాగుంటారు. 8 and 17 26 డేట్లో వెళ్తే బాగుంటారు. తర్వాత ఇంకా చెప్పాలంటే నీలము రంగు కానీ, నలుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ, బూడిద రంగు కానీ వస్త్రాలు కనుక ధరిస్తే అపజయం లేకుండా సాధిస్తారు. ఎక్కడ పోయినా రంగులు వేసుకున్నారంటే ఫలితం సాధించినట్టే లెక్క. ఈ విధంగా దవడ మీద గడ్డం మీద పుట్టుమచ్చిన వాళ్ళకి వాళ్ళ గ్రహగతులు అలా ఉంటాయి.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు.
స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
ఓకే,
సార్, మీరన్న దాని ప్రకారం చూసుకుంటే చిన్న చిన్న మార్పులు చెప్పారు, చాలా చిన్న చిన్న లోపాలు చెప్పారు.
చాలా చిన్న చిన్న, ఎస్, అది కూడా కుజుడు ఉంటేనే అలా కొంచెం యాక్సిడెంట్లు, ఫైరు, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతాయని చెప్పాను తప్ప ఇతరత్ర పెద్దగా చంద్రుడు ఉంటే ఒకటి సంసార సుఖం పొందలేక బాధపడుతూ దిగులు పడుతుంటారండి.
సో శని గ్రహానికి సంబంధించి అవును, అటు ఇటు, అవును అవును అవును. సో ఈ రెండు కూడా మాట్లాడుకోవడానికి చిన్నవైనప్పటికీ కూడాను లైఫ్లో ఫేస్ చేసేటప్పుడు ఒక విధంగా అవి కూడా పెద్ద ప్రాబ్లమ్స్ కిందే అనిపిస్తుంది.
చిన్నవే కాదు.
ఎందుకు సో వీటిని అధిగమించి వారి లైఫ్ హ్యాపీగా ఉండాలంటే ఏమైనా రెమెడీస్ ఉన్నాయా మరి?
ఎస్, తప్పకుండా ఉన్నాయి. ఎమితిస్ట్ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
దాన్ని కనుక లాకెట్లా చేసుకుని మెళ్ళ వేసుకుంటే శనివారం రోజు వాళ్ళకి ఆ దోషాలు మొత్తం పోయి ఒక వెలుగు వెలుగుతారు వాళ్ళు. ఇది యథార్థం. వాళ్ళ బ్రేక్స్ అనేవి ఉండవు. ఒకవేళ ఎమితిస్ట్ కనుక అందుబాటులో లేకపోతే అష్టముఖి రుద్రాక్ష వేసుకోవచ్చు.
అష్టముఖి రుద్రాక్ష.
ఈ ఎమితిస్ట్ని లాకెట్లానే వేసుకోవచ్చు, లేదా వేలికి కూడా పెట్టుకోవచ్చు. వేలికి పెట్టాలంటే ఆడవాళ్ళు ఎడం చేతి మధ్య వేలికి, మగవాళ్ళు కుడి చేతి మధ్య వేలికి శనివారం రోజు పెట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ జెన్యూన్ పీసులు పెట్టుకుంటే చాలా బ్రహ్మాండంగా వాళ్ళకి వర్కౌట్ అవుతారని చెప్పి చెప్తా ఉంది.
ఓకే,
ఇకపోతే ఒకవేళ ఏమండి ఈ ఎమితిస్టు లేకపోతే ఈ అష్టముఖి రుద్రాక్ష కాకుండా ఇంకేదైనా ఉందా?
అష్టముఖి రుద్రాక్ష,
ఉంది. మచిలీమణి అని ఉంటుంది.
మచిలీమణి.
మచిలీమణి, దాన్ని గోధుమ రంగులో ఉన్న మచిలీమణి. మచిలీమణిలో రెండు రకాలు ఉంటాయి, ఒకటి తెలుపు, ఒకటి గోధుమ. గోధుమ రంగులో ఉన్న మచిలీమణిని కనుక వేసుకుంటే వాళ్ళకి ఎలాంటి కష్టాలను పోయి చక్కగా వాళ్ళ శ్రమ పడతారు. అసలు న్యాచురల్ శ్రమ పడతారు. ఆ శ్రమకి ఫలితం దక్కుతూ ఉంటుంది అనమాట అది వేసుకోవడం వల్ల.
రైట్ రైట్, చాలా thank you so much sir.
ఓకే,
ఎందుకంటే చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు. ఎందుకు అన్నానంటే శనిగ్రహం అనగానే భయపడతారు, ఇంకా శనికి సంబంధించిన పుట్టుమచ్చ అనగానే భయపడతారు. కానీ భయపడాల్సింది కాదు, మంచిగా శని కూడా మనకి మంచిగా చేస్తారు అనే విషయాన్ని మాకు చాలా క్లియర్గా చెప్పారు.
కాదు అని చెప్పాను.
And thank you so much sir. So చూసారు కదండి, శనిగ్రహానికి సంబంధించిన మచ్చ మన చిన్ భాగంలో ఉంటే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, అలానే చంద్రుడు లాంటి గ్రహాలకు సంబంధించిన మచ్చ ఉంటే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది సార్ మనకు చాలా క్లియర్గా చెప్పారు. అలానే సార్ ఏవైతే సజెస్ట్ చేశారో ఎమెథిస్ట్ కానివ్వండి, లేదంటే మచిలీ రత్నం కానివ్వండి, అలానే అష్టముఖి రుద్రాక్ష ట్విన్ సిటీస్ సరౌండింగ్స్లో ఉంటే గనక మీరు నేరుగా వచ్చి సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము లాంగ్లో ఉన్నాం, మేము రాలేదు అనుకుంటే గనక ఆన్లైన్ ద్వారా వారిని సంప్రదించవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక 6JVR వారి దగ్గర దొరుకుతున్న ఏవైతే రత్నాలు ఉన్నాయో, రుద్రాక్షలు ఉన్నాయో, ఇవన్నీ కూడాను ప్యూర్ అని మాత్రం మేము క్లియర్గా చెప్తాము. స్వచ్ఛమైన నాణ్యమైన వస్తువులను మాత్రమే వారు పర్చేస్ అమ్ముతారు మీకు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఇంటర్నేషనల్ ల్యాబ్ టెస్ట్ అయిన తర్వాత, సర్టిఫికెట్ పొందిన తర్వాత మాత్రమే వాటిని అమ్మడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు నమ్మకంగా 6JVR వారి దగ్గరకు వచ్చి మీరు వీటిని పర్చేస్ చేయొచ్చు. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక 6JVR ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎనీ డౌట్ ఉంటే కనుక కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.